ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినం నాడు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము రెండవ వచనము. కావున భూమి మార్పు నొందినను, సముద్రములలో పర్వతములు మునిగినను. ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? భూమి మార్పు నొందిన సముద్రములలో పర్వతములు మునిగిపోయినను అంటున్నాడు. అంటే మీరు భయపడకూడదు అంటున్నాడు. ఎందుకు భయపడకూడదు? భూమి మార్పు చెందడము అని అంటే ఈ రోజులలో అంత్యదినాల్లో ఉంటున్నాం. అనేక చోట్ల భూకంపాలు జరుగుతున్నాయి, మంటలు జరుగుతున్నాయి, అగ్నిపర్వతాలు కురుస్తున్నాయి, నానా విధాలుగా భూమి మార్పు చెందుతుంది కదా. నానా విధముల మార్పు చెందుతున్నప్పుడు భయపడకూడదు. ఎవరు భయపడకూడదు అంటే ఇంకా చూసుకుందాం. ఇక్కడ ఏమంటే సముద్రంలో పర్వతంలో మునిగిపోయినను సరే, సముద్రము ఎగసెగసి పొంగి పెద్ద పెద్ద పర్వతాలు సముద్రము అలలకు మునిగిపోయినను సరే, భూమి అంతా మార్పు చెందిన సరే నీవు భయపడకు అని వాక్యం సెలవిస్తుంది. మరి నీవే ఎందుకు భయపడకూడదు? సమాజం అందరూ భయపడుతున్నారు కదా, ఏం జరుగుతుందని నీవెందుకు భయపడకూడదని నీకు చెప్తుంది దేవుని వాక్యం అని అంటే, నీవు ఎవరు? నీవు భూమిని ఆకాశమును కలగజేసిన దేవుని బిడ్డవు. నీవు భూమిని ఆకాశమును నిర్మించిన దేవుని బిడ్డవు. నీవు తన రక్తంలో కడగబడి తన సొత్తుగా తన స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న బిడ్డవు. మనుషులలో నుండి తన స్వరక్తం చేత నిన్ను కొనుక్కున్న నువ్వు దేవుని బిడ్డవు. కాబట్టి నువ్వు దేనికి భయపడకూడదు, దేనికి జడియకూడదు అని దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ధైర్యపరచడమే కాదు, నిన్ను బలపరుస్తున్నాడు. బలపరచడమే కాదు, ఆ భయ భయము లేకుండా నిన్ను నేను జీవింపజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు, హామీ ఇస్తున్నాడు దేవుడు. మరి ఏ దేనికి భయపడుతున్నాం, ఎలా ఉంటున్నామో జ్ఞాపకం చేసుకున్నారు కదా ఒకసారి. అదేవిధంగా మనం ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఇరవై మూడు నలభైలో, గాఢాంధకారము లోయల్లో నేను సంచరించినను దేనికి నేను భయపడను అంటున్నాడు భక్తుడు. ఎక్కడనట? గాఢ అంధకారం. అంధకారం అంటేనే చీకటి, గాఢ అంధకారం అంటే ఇంకా మహా చీకటి. అయినా అందులో నేను నివసించిన భయపడను. ఎందుకు భయపడను? ఏ అపాయం నాకు భయపడను. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను. చీకటిలో పాములు, పురుగులు, తేళ్ళు, జెర్రీలు, సింహాలు కదా, ఇంకా ఎలుగుబంటిలు నానా విధములుగా ఆ వెంటాడినను, వాటిని చూసైనను, అవి చెలరేగినను వాటిని చూసి నేను భయపడ. ఎందుకు భయపడ? నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండనము నన్ను ఆదరించును. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? భక్తుడు ఏమంటున్నాడు అని అంటే ఇక్కడ అంద గాఢంధకారంలో నేను సంచరించిన ఏ అపాయం నాకు భయపడ భయపడను. అవి నన్నేమి చేయలేవు. ఎందుకో తెలుసా? నీవు నాకు తోడయ్యుందువు. తోడై ఉన్నావు అంటలేడు, తోడయ్యుందువు. నేను అంధకారంలో ఉన్నా తోడై ఉంటా, నేను చీకట్లో ఉన్నా తోడై ఉంటావు నీవు. కాబట్టి నీ దండ దుడ్డు కర్ర నీ దండనం నన్ను ఆదరిస్తుంది అంటున్నాడు. మరి నీవు ఏ చీకట్లో కూర్చొని ఉన్నావు? నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ అనారోగ్య విషయంలో, నీ పరిస్థితుల విషయం విషయంలో నీ బ్రతికే చీకటిగా మారిపోయిందా? నాకు భర్తే లేడు, నాకు పిల్లలే గిట్లయినరు, నా పరిస్థితి ఏంది అని అనుకుంటున్నావా? ఆ సమయంలో నిన్ను గాఢాంధకారము కమ్మినట్లు నీ బ్రతుకుందా? ఆ గాఢాంధకారములో ఉన్న ఉన్నప్పుడు వెలుగును కలిగించే దేవుని వైపు చూడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలగని దేవుడి వాక్యం. నీవు గాఢంధకారములో నుండి వెలుగుమయమైన దేవుడి వైపు చూస్తే నీ గాఢంధకారమును దేవుడు తానే వచ్చి వెలుగుగా మారుస్తాడు. ఒకవేళ ఆ గాఢంధకారములో నిన్ను అనేకమైన బాధ పెడుతుంటే నువ్వు భయపడకు. ఆయన దుడ్డు కర్ర దండనము తీసుకొని నీ యొద్దకు వస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. ఆదరించడమే కాదు, ఏ అపాయమును నీకు నీ కుటుంబంకు రాకు రాకుండా సర్వశక్తి గల దేవుడు కాపాడుతాడు. ఎందుకు కాపాడుతాడో తెలుసా? ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయన మహాశక్తి, శాశ్వతమైన శక్తి మనకు తోడై ఉంది. ఆయన శక్తి, మహాశక్తి తోడై ఉంటున్నప్పుడు మనము ఆయనను ఆశ్రయించి ఆయనను ఆశ్రయించి ఉండి ఆయన ఆయనలో మనము దేవునిలో గనక మనము ఉంటే మనకు ఏది ఎంత మాత్రము హాని చెయ్యదు. చేయగలుగుతుందా? చేయనే చేయలేదు. చేయకపోవడము ద్వారా ఇక్కడ ఏమంటున్నాం మనం ఇక్కడ అంటే మనం ఆయనలో లేనట్టు భయపడడం కదా. ముఖ్యంగా మనం భయపడుతున్నామంటే మనం ఆయనలో లేమన్నట్లు. ఆయనలో ఉంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. ఆయన మనలో ఉన్నాడు, మనం ఆయనలో ఉన్నాం, ఆయన చూసుకుంటాడు అనుకుంటాం కదా. మరి అనుకు మనం ఆయనలో ఉంటే ఆయన మనలో ఉంటే ఏమనుకుంటాం? ఆయన మహా మహిమ కలిగిన శక్తి, శాశ్వతమైన శక్తి, మనం ఆయనలో ఉన్నాము కాబట్టి ఏది మనకు హాని చేయదు, భయపడకు. కాబట్టి లేకుంటే భయపడతాం, లేకపోతే ఈ దినము నాడు మార్పు చెందు, ఈ దినము నాడు దేవుడి వైపు చూడు, ఈ దినము నాడు దేవుణ్ణి చేర్చుకో. ఆయనను చేర్చుకుంటే నీకు భయం లేదు. ఎందుకు భయం లేదంటే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమని ఎందుకు భయం లేదంటే మనం ఇక్కడ మాట్లాడుకుందాం కదా, ఇక్కడ మాట్లాడుకుందాం మనం. ఇక్కడ వర్షింపకుండా ఎలాంట, ఇక్కడ వర్షించబడిన జనాల్లో ఎలా వర్షించబడిన ప్రకృతిలో సిద్ధమైన విపత్తుకైనా లేక జనాల్లో మానవ సమాజాల్లో తలెత్తే అలజడులకైనా విశ్వాసులు భయపడన అవసరము లేదు. ఎందుకు భయపడన అవసరం లేదంటే వీటిని బైబిల్లో అక్కడక్కడ పర్వతాలు లేక సముద్రాల వరదలు మొదలైన చిహ్నాలు అంటే గురుతులు మనకు బైబిల్లో ఉంది. అక్కడిక్కడ వర్షాలు పడితే ఎలా జరుగుతున్నాయి అన్నప్పుడు మీరు భయపడినక్క ఎందుకో తెలుసా? మీకు ఆయన సహాయము చేయనై ఉంటున్నాడు, ఆయన మీకు సూచన ఇస్తున్నాడు, కనిపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? అంత్య దినాల్లో మనం ఉన్నాము, మీరు జాగ్రత్తగా ఉండండి, పడిపోకండి, మీరు కృంగిపోకండి, నేను మీకు తోడై ఉన్నాను అని దేవుడు మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఏది కూడా మనల్ని ఎంత మాత్రంలో కూడా హాని చేయదు. చూసుకుందాం దేవుడి వాక్యం.
పడమటి దిక్కున ఉన్నవారు యెహోవా నామమునకు భయపడుదురు. నీవు ఏ దిక్కున ఉన్నావు? సూర్యోదయ దిక్కున ఉన్నవారు ఆయన మహిమకు భయపడుదురు. నువ్వు ఏ దిక్కున ఉన్నావు? యెహోవా పుట్టించు గాలికి కొట్టుకుపోవు ప్రవాహ జలం వలె ఆయన వచ్చును. హల్లెలూయా. ఆయన వచ్చును. ఆయన నామానికి ఆయనకు భయపడాలి. ఎందుకు భయభక్తులు కలిగి జీవించాలి? ఆయనలో మనం ఉన్నట్లయితే ఆయనే మనల్ని రక్షిస్తాడు. సర్వశక్తి గల దేవుడు. నైలు నది వలె వచ్చు ఇతడెవరు? ఇతని జలములు నదుల వలె ప్రవహించుచున్నవి. ఐగుప్తుల దండు నైలు నది వలె ప్రవహించుచున్నది. దాని జలములు తొనకుకుండునట్లు అది వచ్చుచున్నది. నేనెక్కి భూమిని కప్పెదను, పట్టణము దాని నివాసులు నాశనము చేసేదను. అంటే ఇది భక్తిహీనుల గురించి ఆ దినము నాడు శత్రువుల గురించి అక్కడ మాట్లాడడం జరిగింది కదా. ఎలా నైలు నది పొంగిందో ఆ సమయం గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అలా భయపడకూడదు. నీకు చిహ్నములు అనగా నీకు గుర్తులు చూపించి ఉన్నాడు దేవుడు. నీకు గుర్తులు చూపించినప్పుడు భూమి మార్పు చెందుతుంది, మార్పు చెందుతుంది. అక్కడక్కడ కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి. ఆ సమయాలలో నిన్ను ఏదో భయపెట్టాలని కాదు, కానీ దేవుడి రాకడ సమీపించిందని సిద్ధపడాలి. నీవు సిద్ధపడాలి, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకునాలి. నీ నామం, నీవు దేవుని నామమున ఇతర ప్రజలను సిద్ధపరచాలి. భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఎందుకు దేవుడు మనకు ధైర్యం గల ఆత్మని ఇచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మని ఇయ్యలేడు. ఎందుకు భయపడుతున్నామంటే దేవుణ్ణి చేర్చుకోలేకపోతున్నాం, భక్తిహీనులతో బ్రతుకుతున్నాం మేము. ఒకసారి మన బ్రతుకును మనం పరీక్షించుకునాలి, పరిశీలించుకునాలి. మనము ఈ లోకంలో ఉన్నాం. ప్రజలను చూసి, మనకు కలుగుతున్న ఇబ్బందులను చూసి, ఇతర ప్రజలను చూసి వారి వల్ల మేము ఉండలేమేంటి, వారి వల్ల మేము లేమేమిటి, ఆ విషయాలే మనకు తక్కువగా ఉండి వారికి ఎక్కువగా ఉండేసరికి ఆ విషయాలే మనల్ని కృంగదీస్తున్నాయి. కానీ కృంగిపోకూడదు. నిశ్చయంగా వారు కాలుజారు చోటనే ఉన్నారు, మనము దేవుని చేతిలోనే ఉన్నాం. పడిపోకుండా జాగ్రత్తగా దేవుడు మనల్ని పట్టుకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు మనల్ని భయపడకుండా ధైర్యపరిచి ఉన్నాడు. మన దేవుడు మహాశక్తి కలిగిన దేవుడు, మన దేవుడు శాశ్వతమైన దేవుడు, మన దేవుడు నిరంతరం నిలిచేవాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మృత్యుంజయుడు, పునరుద్ధానుడు. పడిపోకుండాన్నట్లు మనల్ని కాపాడుటకు ఆయన శక్తిమంతుడు. మన లోపల మనతో ఉన్న దేవుడు బలవంతుడై ఉంటున్నాడు, బల పరాక్రమం గల శాల ఉంటున్నాడు. మనల్ని దేవుడు పరాక్రమ శూరుడు వలె మార్చుటకు ఆయన సామర్థ్యుడై ఉంటున్నాడు. వెలిగించుటకి ఆయన మనకు మనల్ని మనల్ని పిలిచి ఉన్నాడు. మనం ఎంత అంధకారంలో ఉన్నను ఆయన మనల్ని పిలుస్తూనే ఉంటాడు, ఆయన మనల్ని వెలిగిస్తూనే ఉంటాడు. మనం ఎంతను తనకు తిరుగుబాటు చేసినను మనల్ని క్షమిస్తున్నాడు అని అంటే ఆయన మన పైన ఉంచిన దయా కనికరమై ఉంటుంది. కానీ మనం చేసే ప్రార్థన కాదు, మన లోపల ఉన్న ఏదో పెద్ద భక్తి కాదు. కాబట్టి మనం అలా అని ఇలా దిగజారిపోకుండానట్లు దేవుడి సన్నిధిలో ఎప్పుడు నిత్యం మొరపెడుతూ దేవుడి ఎంత భయభక్తి కలిగి జీవించినట్లయితే ఆయన కృప నిరంతరం మనకు తోడై ఉంటుంది. భయం లేకుండా బ్రతుకుటకు ఆయన కృపనిస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen. Praise the Lord. Subscribe, like, share please.